జగన్మాత గంగల వల్ల రంగమమ్మ రంగు మాతొనకొండ రక్షించు గంగా భవానీ. తాగేది గంగా, తలకు పోచేది గంగా, కుండల గంగా, కూరాట్ల గంగా భవానీ. సకల శాండాల విడవాప సత్యవీర గంగా. గంగ నువ్వు లేకపోతే జనం గడియ నిల్వలేవమ్మా. నీరు నువ్వు లేకపోతే నీ శల్యం లేవో గంగా భవానీ. చరాచరా జీవకోటి జీవరాశులకు ప్రాణాధారం అమ్మవారు గంగా. అమ్మా శరణు శరణు మాయమ్మ రాణి శంభావి రాణి గంగా భవాని. కళ్ళ చూడు కన్నా తల్లి గంగరావమ్మ దేవి మాయమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా కన్నా తల్లి
గంగారమ్మ దేవి మాయమ్మ.
గంగ వచ్చ చూడారమ్మ గాలి మే జ్ఞాన గాలి మే జ్ఞాన. ఓనమందు ముఖ్యాల పేరు ఒల్లందు మెలియా పౌడమ్మ మెలియా.
శరణ శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా
కన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
నీల వేరు పాలా వేరు నిలిసి పారంగా కలిసి పారంగా. నీల మీద పూజలు కొన్న నీవే గంగమ్మ ఒలా జాతిమమ్మ.
శరణ శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా గంగారమ్మ
కన్నా తల్లి గంగారమ్మ దేవి మాయమ్మ.
అట్టట్టా పోయేటి ఆవులెవ్వరివి కోగులెవ్వరివి ఆవుల్ల పోలు రాజు అన్న బిడ్డావో చిన్ని బిడ్డావి.
శరణ శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా గంగా తల్లి
గంగారమ్మ దేవి మాయమ్మ.
ఏటి మీద కొరడామంద ఏడొద్దుల పండుగ ఏడొద్దుల పండుగ. ఎత్తుకొత్తురు గంగా నిన్ను ఎర్రగొల్లాలే పాకనాటి బాలు.
శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా గంగా తల్లి
గంగారమ్మ దేవి మాయమ్మ.
కాశీపోయే భద్రన్న కలియానవచ్చు కలియానవచ్చు. కళ్యాణము సుత్తూలన్నీ కళా తెలుపుకొచ్చో కళా తెలుపుకొచ్చో.
శరణ శరణమాయమ్మ రాణి శరణమ్మ రావే గంగమ్మ రావు శరణ జోడు మా గంగా తల్లి
గంగారమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగ నీకు శరణు ఏదు గడి ఆగమమ్మో.
చరా చరా జీవకోటి జీవరాశులకు దేవతూల మర్యాద రామ ఓ రామ. మరి ఎట్టాగల్లదేవిగా రామ ఓ రామో. అమ్మవారు ఎల్లమ్మ పంచాదేవాత పుట్ట లోపల పుట్టింది భూలోకమాత, జలిది లోపల పుట్టింది జల వీరమాత, పద్రుక్షములు పుట్టింది పరమజ్యోతి ఎల్లమ్మో. అమ్మవారు ఎల్లమ్మకు లగ్గం ఒక్కటయింది, నాలుగో త్రినాగ పెళ్లి కాలేదు. అలనాడు మంత్రాన్ని కంటపోయిన మునువరుడు మరణమైపాయే. అమ్మవారు ఎల్లమ్మకు నలుగురు కుమారులు ఒక్క ఆడపిల్ల ఎప్పుడు జన్మమిచ్చినాదో అందరికంటే పెద్దవాడు అలనాడు చండాపచండు బలపరచరామయ్యా. రాముడే రాముడు రాముడు రఘువీరనందనమ్మో రామయ్యా. రాముడు బొంగరము తెచ్చిండు అలనాడు మేనబాబలతోని ఆటలు ఆడతానని భార్గవి రామయ్యా. ఏడు మంది మలిచెట్టి రాజులు మలిచెట్టి రాజుల పట్నం వెళ్ళిపోతానంటున్నాడమ్మా. అమ్మ ఆడికెళ్ళి రాముడు రామా ఓ రామా ముప్పంతు గంట వాయన భుజాన పెట్టుకొని రామయ్యా. ముప్పంత గంట వాయన భుజాన పెట్టుకొని బలపరచ రాముడు భార్గవి రాముడమ్మో. అలలల రామా బలపరచ రామయ్య భార్గవి రామయ్య. మలిచెట్టు రాజుల పట్నం వచ్చిండు, మేనబావలతోని అన్ని ఆటలాడుతుండు రామయ్య. అన్ని ఆటలల్లో గెలిచిండు రాముడు, మాటలల్లో ఓడిపోవట్టే. రామునితోని గెలవలేక మలిచెట్టి రాజులు ఏమంట ఉన్నారమ్మా. ఓ బామార్ది రామయ్య, తండ్రి చచ్చినాక మీరు పినతండ్రికి పుట్టిర్రు అలనాడు గమలవారు తీయలు కన్నది కన్నది మీ అమ్మ గొల్లవాని పుల్లలు చల్ల కన్నదిరా. తిరుపతి వల్ల మీరు దిగవే చల్ల పుట్టిర్రు, పరమలతో వల్ల మీరు పచ్చవే చల్ల పుట్టిర్రు అన్నప్పుడే రాముడు కడగడ గార్జాన పెట్టిండు భార్గవి రామ. అమ్మ గార్జాన పెట్టిండే బాలరామయ్యా. అయ్యా బావలారా, ఇప్పుడే నా కనతల్లిని అడిగొచ్చి నా పాప పేరు తెలుసుకొని మీ ప్రాణం తీస్తంటున్నాడమ్మా.
ఆడికెళ్ళి రాముడు మధ్యాహ్నం మాపురం ఎల్లమ్మ పట్నం చేరవచ్చును రామయ్య. బలపరచ రాముడు భార్గవి రాముడు రామయ్యలమ్మో. నల్ల నల్లడి బాలు నామాలు గల్లవాడు ఎల్లమ్మ పట్నం అలనాడు రాముడు చేరవచ్చినాడు. ఎల్లమ్మ తల్లి పేరు మీద అలనాడు రాముడు పద్యం కట్టిండు, పద్యం పాడుతున్నాడు. అమ్మా ఎల్లమ్మకి ఇంతమంది దేవాన దేవతలు నా దేవుడు నాకు కనిపిస్తలేడే, రాజాకలాల రాజులల్ల నా రాజు కనిపిస్తలేడు ఎల్లమ్మ. చెప్పా వేరేనుకా దేవి ఎల్లమ్మ. ఆ తండ్రి పేరు చెప్పావు దేవి రేణుకా. తండ్రి పేరు చెప్పమని రాముడు గడగడ గార్జన పెట్టినాడే. గడగడ గడగడ గడ గార్జన పెట్టిండు రాముడైనా. చెప్పవేనా తండ్రి పేరని కాలుతోను దంతుండు రాముడు, చేయితోను కొట్టబట్టే. అమ్మవారు ఎల్లమ్మ గడగడ వరికింది, గాబర పడ్డది. కొడుక పరశురామయ్య ఇంటవు కుమారా నా కొడుకరార రామా. కొడుక పరశురామ ఎంత చెప్పు చెప్పినా నీ తండ్రి పేరు చెప్పమని నన్ను అడుగుతున్నావురా. కొడుక పరశురామ బాలరామయ్య ఎర్రగాన బండగాల్చి బండ మీద వర్రించినా గాని నీ పాప పేరు తెలవదురా రామయ్యో.
పేరు తెలియదురా రామయ్య.
ఇంటమూర పరశురామ పరశురామ
పరశురామ పరశురామ
ఓ కొడుక రాముడా రామయ్యో.
కొడుక రాముడా రామయ్యో.
కన్న తల్లినున్నరా నా కొడుక,
తల్లినున్నరా నా కొడుక,
కన్న తల్లి కాలెత్తి దన్నొద్దురో,
తల్లి కాలెత్తి దన్నుదురా,
చెల్లెల్ని చెయ్యి ఎత్తి కొట్టొద్దు రామా,
తల్లి చెయ్యెత్తి కొట్టొద్దురా,
మరదల్ని మాటెత్తి తిట్టొద్దురా.
తల్లి మాటెత్తి తిట్టొద్దురా.
తొమ్మిది నెలలు గర్భమందు మోసినారా,
తొమ్మిది గర్భమందు మూసినారా,
నేను పది నెలలు బాలిచ్చి సాధిన రామో.
పది నెలలు బాలిచి సాధిన రామ.
ఇంటమూర పరశురామ పరశురామ
పరశురామ పరశురామ
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ
రేణుకమ్మ రేణుకమ్మ
తల్లి కుప్పూన గుండె వలిగే ఎల్లమ్మరా.
కోలగుండ వలిగే ఎల్లమ్మరా,
అమ్మవారు ఎల్లునమ్ము ఎల్లమ్మ దేవి
ఎల్లునమ్మ ఎల్లమ్మ దేవి.
నీ కాలు మొక్కుదూరా రామయ్యా.
అమ్మవారి ఎల్లమ్మ అలనాడు వలవల కన్నీరు వలపోసుకుంటా కొడుకా పరశురామయ్య, నేను కన్న తల్లిలున్నరా, కన్న తల్లిని కనకం రేకుండా కాలుతోను తంతున్నావు, చేయితోను కొడుతున్నావు. అమ్మా చెప్పవే నా తండ్రి పేరని చెప్పి రాముడు మారుగారు దెబ్బల వలన అనుమర్తిస్తున్నాడు. దొండ పట్ట లెక్క ఎల్లమ్మ కండలు ఎగురుతున్నాయమ్మో. నా అమ్మవారి ఎల్లమ్మో, నా పంచదేవత రేణుకాదేవి. కొడుకులు ఎవరి కొడుకులు, బేగర్లోని కొడుకులు, బిడ్డలోని బిడ్డలు, పంచలోని బిడ్డలు. కొడుక రామయ్య ఆకాశానికి అత్తగచ్చం అగ్గిగుండం కాల్చి అగ్గిగుండం లోపల దగ్నం చేసినా గాని నీ బా పేరు తెలియదురా భార్గవి రామ.